ఎందుకంటే ఈ మధ్య సామెతలు వచ్చే ప్రభుత్వాలు కూడా ముగ్గురొద్దు చెప్పండి, ఇద్దరు ముద్దు. ఎందుకంటే ప్రభుత్వం కూడా చేతులు ఎత్తేస్తుంది. ఇద్దరొద్దు చెప్పండి, ఒకడే ముద్దు. రేపు పొద్దున అంటారు, ఆ ఒకడు కూడా వద్దు చెప్పండి, నీకు నువ్వు చెప్పండి, నాకు నేనే ముద్దా. ఎందుకంటే జనాభా పెరిగిపోతుంది చూడండి. ఇద్దరిని కంటేనే మనం ఎంత ఇబ్బంది పడితే, ప్రశ్న అడుగుతున్నాను, ఆరుగురు కన్నా ఆ ఆడకుక్కకి అందరూ ఆరుగురు ఆడపిల్లలే. రేపు ఎల్ఐసి ఎలా కట్టాలి, ఈఎంఐ ఎలా కట్టాలి, సిటీ ఎక్కడ బాధపడింది అది. ఆరుగురు ఆడపిల్లని ఎలా పెంచుతుంది అది ప్రశ్న. వాళ్ళ నాన్న కూడా సరిపోతుంది, ఆడెవడ తెలదు ఎందుకు అడుగుతున్నా, ఎలా పెంచుతుంది? ఎలా పెంచుతుంది అంటే జంతువులను గుచ్చి పక్షులను గుచ్చి బైబిల్ ఏమని చెప్తున్నా, వాటికి ఆహారం అనుగ్రహించు దేవుని కట్ట అవి ఏం చేస్తాయట చెప్పండి, మొరపెడతాయి. ఆయన నీతిని ఎతుకుతున్నాయి అంటే ఆయన కృపను ఎతుకుతున్నాయి కనుకే అవి బంతుల్లాగా ఈ భూమి మీద బతుకుతున్నాయి. అందుకే నీ ఉద్యోగం నీకు కలిసి రావాలన్నా, నీ కష్టం నీకు కలిసి రావాలన్నా, జంతువులు పోషిస్తున్న దేవుడు చెప్పండి, నువ్వు ఆయన వైపు తిరిగితే నిన్ను కూడా చెప్పండి పోషిస్తా.